না <laughs> করেন <laughs> <laughs> అట్లేం చేయలేదు ఇంకోటి సార్ వాళ్ళు ఏడు చిల్లరిగా ఏడు చేయలేదు ఎవరు వాళ్ళు వచ్చిన వెంటనే ఒకటే పేజ్ అని కొడుతున్నారు ఇది కాదు ఇది కాదు మేము వచ్చింది వేస్తాయా వేస్తాయా అని హిందీలో మాట్లాడుతూనే ఉంటారు మీకు హిందూ వచ్చా హిందూ వచ్చా ఏం మాట్లాడారు పదమే మాట్లాడి సార్ ఆ పూర కూర వేస్ట్ పోయా ఇంకా దూరం అయ్యాదు పూరా ఆద్మీ ఆదిమీ దుసరా ఆద్మీకి అడ్రస్ దూసరా బేస్ దియా అని చెప్పినారు అంటే అడ్రస్ వేరే చెప్పినారు వచ్చి వేస్ట్ అయిపోయా దొమ్తాను కదా సార్ చొంపేదానికి అంటే సూపర్ తీసుకున్నారంట వాళ్ళు వాళ్ళు చెప్పా ఫస్ట్ కెత్తి పెడతాను చెప్పండి సార్ ఇక్కడే ఇక్కడ సార్ బాన్ చేస్తుంది వచ్చిరే వచ్చేసి కత్తులో మెరుగ్ పెట్టేసి ఫస్ట్ నా చేయని మా అమ్మది నా భార్య అది తీసుకొని లోపలన్నీ పీకేసి మొత్తం అంతా లాక్ చేసుకొని వెళ్ళిపోసా వెళ్తాం బంధువు ఇవి పిస్తులు ఉండే స్టాక్లో ఉండే మమ్మల్ని ట్యాక్లు వేసి లోపల వేసి పెట్టేసేది సార్ మమ్మల్ని తల్ల కోరి కొట్టి ఉరికైపోతుంది అంతే సార్ మీ పేరేం పేరు మీరు క్యానందా ఏమేమి ఎత్తుకొని మనరు గోల్డ్ ఒకటే సార్ ఎంత గోల్డ్ ఏమేమి ఇరవై ఐదు తులాలి ఇంకా అదే నెక్లెస్ వచ్చింది నెక్లెస్ చైన్లు వచ్చి ఏం చెప్పారు మీరు స్టార్టింగ్ వచ్చేది అని ఏం చెప్పలేదు మీరు అరవద్ద అరవెక్స్ పంపేస్తామంటారు చెప్పినా కూడా అంతే వాళ్ళకి చెప్పొద్దని చెప్తే మంచి రేపొచ్చి రేపొచ్చి కావాలంటే మీ పిల్లోడు ఉన్నారు ఖాళీ చేస్తామని చెప్పారు ఎందుకు వచ్చినామో ఏం చెప్తుంది అదే సార్ ఎవరు చంపేదానికి వచ్చినారంట లాంగ్ అడ్రస్కి వచ్చినామని అని చెప్పినారు తెలుగు వస్తుందా వాళ్ళు తెలుగు రాదు సార్ హిందీని ఎంతమంది నలుగురు